గ్రీన్ కలర్ క్యాబేజీని కోసి రెడీ పెట్టుకుని దానికి కావాల్సిన ఐటెంలు రెడీ ఉన్నాయి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టాం. రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. ఒక చెంచాలు పోపిత్తులు, పచ్చిమిర్చి, కో పచ్చిమిర్చి వేసి, మెంతి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగు, అర చెంచాడు పసుపు, పచ్చివాసన పోయేదా గోలించుకోవాలి. ఇది పచ్చ గోపి పువ్వు, గ్రీన్ గోపి అంటారు, పచ్చ గోపి అంటారు. ఇంగ్లీష్లో గ్రీను, తెలుగులో పచ్చ గోపి. టమాటా వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకొని చిన్న మంట మీద ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా పచ్చ గోపి పువ్వు కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది.